జేపీ మిత్రులారా, నేను మీ kandela Venkateswarlu. ఏదైతే మరి మన భారతదేశానికి పద్దెనిమిదవ లోక్సభ పార్లమెంటు ఎన్నికలు జరుగుతుంది. ఆ ఎన్నికల్లో భాగంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు చనిపోయి చనిపోయి కాదు చంపేసి అగ్రకుల పార్టీలు అగ్రకుల నాయకుల ద్వారా చంపేసి తెలంగాణను తెచ్చుకొని ఆ తెలంగాణ ఆ బిడ్డల బొందల మీద ఆ బిడ్డల శవాల మీద ఏలుతున్న ఈ నాయకులకు కనువిప్పు కలిగే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు మహా మరి ఎంపీ పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మరి చేవెళ్ళ చేవెళ్ళ ఎంపీ స్థానానికి మరి వనం సుధాకర్, ఒక గిరిజన బిడ్డ, ఒక ఆదివాసీ ఏకలవ్య వారసుడు, మరి అట్టడుగు ఉన్న ఆదివాసీ బిడ్డకి ఈరోజు హక్కును చేర్చుకొని ఎంసీపీఐ పార్టీ, అదేవిధంగా బిఎల్ఎఫ్ బహుజన లెఫ్ట్ పార్టీ కూడా మరి బిఎల్ఎఫ్ కూడా మద్దతు ఇచ్చి అతనికి ఎంపీ స్థానాన్ని కేటాయించడం జరిగింది. మరి ఈరోజు ఎంపీ ఏప్రిల్ పద్నా ఏప్రిల్ పంతొమ్మిది మరి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏదైతే రాజేంద్ర నగర్ మరి నామినేషన్ చేవెళ్ళ పార్లమెంటుకు రాజేంద్ర నగర్లో ఉన్న మరి ఎన్నికల అధికారికి మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీ స్థానానికి అభ్యర్థిగా నోటిఫికేషన్ నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్ వేయడంలో భాగంగా మరి ఏ రోజు కూడా మరి ఎవరికి వంద రూపాయలు ఇవ్వకుండా ఒక బువ్వ కూడా ఒక ప్యాకెట్ మరి బిర్యానీ పొట్లమో లేకపోతే ఏదైతే కోటరు సీసాలో ఇవ్వకుండా స్వాతంత్రంగా ఈరోజు మరి మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు కానీ, మరి పార్టీ అనుబంధ సంస్థ నాయకులు కానీ, ముఖ్యంగా పెద్దలు మరి ఇలాంటి వాళ్ళు రావడం జరిగింది. మేము దానికి అదేవిధంగా ఏకలవ్య సంఘం నుంచి, ఎరుకల సంఘం నుంచి, ఆదివాసీ గిరిజన సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి మేము మరి ఎంసీపీ పార్టీని అభినందిస్తున్నాం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతున్న మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలల కన్నా రాజ్యంలో ఏదైతే మరి ఈ రాజ్యానికి ఏదైతే అధికారానికి పోటీకి పోలేని కులాలు అంతరించిపోతాయని చెప్పి మహనీయుడు అంబేద్కర్ చెప్పాడు. అలానే ఏ కులం అయితే రాజ్యాధికారం వైపు అడుగులు వేయబోతాయో ఆ కులం అంతరించిపోతుంది, అది అక్షర సత్యం అని చెప్పి మహనీయుడు అంబేద్కర్ చెప్పాడు. అలాగనే ఇప్పుడు అనేక కులాలు ఉన్న ఈ కులాల్లో మాత్రం ఒక అగ్రకులపు పార్టీ, ఒక రెడ్డో కమ్మో కాపో ఎలమో లేకపోతే అధిక జనాభా ఉన్న ఆ వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. మరి ఇక్కడ ఈ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి కేసీఆర్ గారు మరి ఏదైతే తెలంగాణ పార్టీ ఆవిర్భవించి అనేక స్థానాలు సంపాదించుకొని మా బహుజనుల ఓట్లతోటి గద్దెనెక్కింది. మరి వాళ్ళు ఇప్పుడు ఓడ వాళ్ళు నియంత్రణ పాలన, హిట్లర్ పాలన కొనసాగిస్తుంటే మరి ప్రజలు బుద్ధి చెప్పారు నిన్న అసెంబ్లీ ఎన్నికల్లో. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి వాళ్లకు కాంగ్రెస్ పార్టీ మెజార్టీ చూపించింది పార్లమెంట్ ఎన్నికల్లో. మరి ఇప్పుడు అసెంబ్లీ నుంచి జంప్ అయిన జనానీలు ఏదైతే మరి అధికార పార్టీ నుంచి ఏదైతే మరి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వస్తే వాళ్ళకే టికెట్ ఇస్తున్నారు. మరి నీతి నిజాయితీగా ఉన్న గిరిజన బిడ్డలు లేరా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా దళిత బిడ్డలు లేరా అంటున్నాం, మరి బహుజన బిడ్డలు లేరా అంటున్నాం, మరి కాంగ్రెస్ పార్టీ జనరల్ మోషన్ లేరా అంటున్నాం. కానీ వాళ్ళకి ఇవ్వట్లేరు. అందుకే మేము చెప్పేది ఏదైతే ప్రజల పక్షాన నిలబడ్డారో, ఏదైతే ప్రజలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మరి ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను తీర్చడానికి వనం సుధాకర్ లాంటి వాళ్ళని తీర్చిదిద్దిన ఓంకార్ లాంటి వారు, అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వారు, అదేవిధంగా తాండ్ర కుమార్ లాంటి వాళ్ళు, అలాంటి మేధావులు పెట్టిన ఎంసీపీఐ పార్టీని ఆదరించండి. ఆదరించి ఎంసీపీఐ పార్టీకి ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి మన వనం సుధాకర్ లాంటి వాళ్ళని పార్లమెంటుకు పంపించండి. మరి ఇంకోటి విషయం అంబేద్కర్ చెప్పారు, ఎందుకంటే మనం ఓటర్లుగా ఉంటే, మనం ఏదైతే ఓటర్లుగా ఉంటే మరి పాలించే పాలించే అధికారం ఉన్న వాళ్ళే మాత్రం మన మీద చెత్త పెత్తనం చెలాయిస్తారు. అలాంటి వాళ్లకు మనం అవకాశం ఇవ్వకుండా మనలో పుట్టిన బిడ్డని, మనలో కలిసిమెలిసి తిరుగుతున్న బిడ్డని రేపు అసెంబ్లీకి కానీ పార్లమెంట్ కానీ మనం పంపిస్తే మన సమస్యలు మన సమస్యలు తెలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మన పార్లమెంటు అభ్యర్థిగా వనం సుధాకర్ని మరి నిలబెట్టడం జరిగింది. దానికి మీ సంపూర్ణమైన మద్దతు ప్రకటించాలని నేను కోరుకుంటూ జై భీమ్.
గండ్రగొడ్డలై లేసినాదిరా, చెమట చుక్కల చెలిమి చేసిన శ్రమజీవులు అగ సైరనూదరా. కార్మిక కర్షక అక్కలు అంతా కథన మందున ఖడ్గమాయరా. తిరుగుబాటుకు తిలకం దిద్ది వీరవనితల పౌరుషమద్ది ఆడబిడ్డలే ఆయను సిద్ధం, సర్కారు మీద చేయగ యుద్ధం. జాగో రే జాగో.
అనునిత్యం ప్రజల కొరకు పాటుపడుతాడన్నా మన సుధాకరు అన్నా. విద్యా వైద్యం అందరికందాలని చెప్పి ఆరాట పడుతాడన్నా. దగాకోరు పాలనపై దండోరా వేసి కార్మిక కర్షకులకు తను కంటి పాప అవుతాడు. జనం జనం హరే జనం జనం భలే జనం జనం ప్రభంజనం జజ్జన కరికూతో జమిడి కళ్ళ మోత చేవెళ్ళ గడ్డ మీద కంప్యూటరు హోరో కమ్యూనిస్టుల జోరో.
అరే అన్ని వర్గాల ప్రజలు ఒక్కటిగా కదిలి కమ్యూనిస్టు జెండా బట్టి వనం సుధాకరు అన్నకు మద్దతు ఇద్దాము, తోడుగా ఉందాము. చేవెళ్ళ అభివృద్ధికి బాటలు మనమేద్దాము. జనం జనం హరే జనం జనం హా జనం జనం ప్రభంజనం జజ్జన కరికూతో జమిడి కళ్ళ మోత. చేవెళ్ళ గడ్డ మీద కంప్యూటరు హోరో కమ్యూనిస్టుల జోరో, కంప్యూటరు హోరో కమ్యూనిస్టుల జోరో.